నమస్తే, ఎం NEWS కు స్వాగతం. తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం అంగన్వాడీలు చేస్తున్న పోరాటానికి తెలుగుదేశం పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ అంగన్వాడీ కార్యకర్తలను కలిసి వారికి సంఘీభావం తెలిపారు. వారి న్యాయమైన డిమాండ్లను తమ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అంగన్వాడీ కార్యకర్తలు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించమని ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తున్న అంగన్వాడీలపై కక్షగట్టి ఉక్కుపాదం మోపడం ఏపీ సీఎం జగన్ రెడ్డి నిరంకుశ పెట్టుబడిదారి విధానాలకు నిదర్శనమని దుయ్యబట్టారు. అంగన్వాడీలు చేసిన తప్పేంటి, తనను మించిన మహిళా పక్షపాతి ఎవరూ లేరంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు దంచుకొట్టిన జగన్ అంగన్వాడీలపై లాఠీ చార్జ్లు, అక్రమ అరెస్టులు, నిర్బంధాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ ప్రశ్నించారు. అంగన్వాడీ సెంటర్లు బద్దలు కొట్టే అధికారం జగన్ రెడ్డికి ఎవరిచ్చారన్నారు. ఇక జగన్ రెడ్డి నడుపుతోంది ప్రభుత్వమా లేక ప్రైవేటు సైన్యమా అర్థం కాని పరిస్థితి ప్రజలు ఉన్నారని, తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు ఇస్తామని మాయమాటలు చెప్పి తీరా అధికారం చేపట్టిన తర్వాత జగన్ ఇప్పుడు మడమ తిప్పాడని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, బుర్రి సత్యబాబు, కోర్పు సాయి, వేములకొండ జోగారావు, బద్ది సురేష్, రాయి సాయి తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా వ్యక్తిగతంగా నా పూర్తి మద్దతు 100కి 100% మీ వైపే ఉంటాను. నేను మీకు నా మద్దతు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ డిమాండ్ చూసినట్టయితే చాలా సబబైన డిమాండ్లు, ఏది కూడా అతిశయోక్తి కాదు, ఎక్కువ కోరుకోలేదు మీరు. ఒక సామాన్య మానవుడు రెండు పూట్ల కడుపు నిండా తినాలి అంటే ఎంత ఉండాలి, ఒక కుటుంబం సాకాలి అంటే ఎంత ఉండాలి అన్న ఆలోచనతోటే మీరు అడిగారు తప్పితే దాన్ని ఎక్కడా కూడా ఎక్కువ అడగలేదు. కాబట్టి నా పూర్తి మద్దతు మీకు ఇస్తూ, అలాగే ఈ డిమాండ్స్ అన్నీ కూడా నేను పైకి లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఏ పరిష్కారం చేయాలో అవన్నీ కూడా మాట్లాడతానని తెలియజేసుకుంటూ, ఒక్క నిమిషం మనం అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకున్నట్టయితే చాలా ప్రభుత్వాలు మారాయి. తెలుగుదేశం వచ్చేది, కాంగ్రెస్ వచ్చేది, లేకపోతే ఏదో ప్రభుత్వాలు మారాయి, పెద్దలు అందరూ ఉన్నారు. 10 డిమాండ్లతోటి మనం వెళ్ళినట్టయితే రెండో మూడో అన్న పరిష్కరించి మిమ్మల్ని అందరినీ కూడా సంతృప్తిపరిచి పంపే పరిస్థితి నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగే గొంతును నొక్కేస్తూ, ప్రశ్నించే గొంతును తొక్కేస్తూ, ప్రతి ఒక్కరిని కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఈ ప్రభుత్వాన్ని దుర్మార్గ ప్రభుత్వ పాలన చెయ్యాలనే ఒక ఉద్దేశంతో ఈ 4.5 సంవత్సరాలు కూడా పరిపాలించడం జరిగింది. అటువంటి ప్రభుత్వాన్ని మనం గద్దె దించి ఖచ్చితంగా దించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి మనం అందరూ కూడా కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి పరిస్థితి ఎన్నడూ రాకుండా నేను మీకు తోడై ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.